ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆగిపోయింది, ఇది శుభ పరిణామం. మరైతే ఇండియా పాకిస్తాన్ దగ్గరికి వచ్చిందా, పాకిస్తాన్ ఇండియా దగ్గరికి వచ్చిందా? అసలు మధ్యవర్తిత్వం చేసిన ట్రంప్ ఏమన్నాడు? ఒక్కోటిగా తెలుసుకుందాం. ముందుగా పాకిస్తాన్ ఉప ప్రధాని ఏమన్నాడంటే ముందుగా పాకిస్తాన్ ఉప ప్రధాని ఏమన్నాడో చూద్దాం. ఈ యుద్ధంలో పాకిస్తాన్కి తీవ్ర నష్టం జరిగింది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ డిప్యూటీ పీఎం కీలక ప్రకటన చేశారు. పాకిస్తాన్పై భారత్ దాడులు ఆపితే ఉద్రిక్తతల తగ్గింపుకు సిద్ధమని పాక్ మంత్రి ఇషాక్ దార్ ప్రకటించారు. భారత్ ఆగిపోతే మేం కూడా అలాగే చేస్తామని ఇషాక్ దార్ తెలిపారు. పాకిస్తాన్ ఎప్పుడూ శాంతిని కోరుకుంటుందని, భారతదేశం ఈ సమయంలో ఆగిపోతే మేము కూడా శాంతిని పరిశీలిస్తామని ఆయన అన్నారు. ప్రతీకారం తీర్చుకోమని, ఏమీ చేయమని కూడా చెప్పుకొచ్చారు. తాము నిజంగా శాంతిని కోరుకుంటున్నట్లు ప్రకటించారు ఉప ప్రధాని. అయితే ఈ పాకిస్తాన్ ప్రకటన చేసే ముందు అమెరికా వీరికి కీలక సూచనలు చేసింది. రెండు దేశాల మధ్య పరిస్థితులు మరింత తీవ్రం కాకముందే భారత్తో తక్షణం చర్యలు జరపాలని పాకిస్తాన్కు అమెరికా సూచనలు ఇచ్చింది. అలాగే భారత్ పాకిస్తాన్ దేశాలతో చర్చల కోసం అమెరికా మధ్యవర్తిత్వం కూడా చేసింది. ఈ చర్చల్లో కాల్పుల విరమణకు భారత్ పాకిస్తాన్ అంగీకారం తెలిపాయి. రెండు దేశాలు వెంటనే పూర్తి స్థాయిలో కాల్పుల విరమణకు అంగీకరించాయని డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అమెరికా మధ్యవర్తిత్వంతో రాత్రి సుదీర్ఘంగా మొత్తం జరిగిన చర్చల అనంతరం భారత్ పాకిస్తాన్ పూర్తి స్థాయి తక్షణ కాల్పుల విరమణకు అంగీకరించాయని డొనాల్డ్ ట్రంప్ తన సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ట్రూత్ సోషల్ మీడియాలో ప్రకటించారు. రెండు దేశాలు చాలా బాగా అర్థం చేసుకుని అంగీకరించినందుకు రెండు దేశాలకు ట్రంప్ అభినందనలు తెలిపారు. ఈ విషయంపై శ్రద్ధ చూపినందుకు భారత్ పాకిస్తాన్కు ధన్యవాదాలు అని కూడా అన్నారు ట్రంప్. ఈ విషయాన్ని ట్రంప్ తన సోషల్ మీడియాలో స్వయంగా ప్రకటించారు. ఇక మన దేశం విషయానికి వస్తే మనం కూడా కాల్పుల విరమణకు అంగీకరించినట్లు తెలుస్తోంది. సాయంత్రం ఐదు గంటల నుంచి కాల్పుల విరమణ అమల్లోకి వచ్చినట్లు మిస్త్రీ తెలియజేశారు. పాకిస్తాన్ అభ్యర్థనతో భారత్ కాల్పుల విరమణకు అంగీకరించినట్లు ఆయన చెప్పుకొచ్చారు. అలాగే పన్నెండో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఇరు దేశాల్లో కూడా మిలిటరీ జనరల్స్ మధ్య చర్చలు జరుగుతాయని కూడా ప్రకటించారు. అలాగే రెండు దేశాల కాల్పుల విరమణపై భారతదేశ విదేశాంగ మంత్రి జైశంకర్ కూడా ట్వీట్ చేశారు. మరైతే ఎవరికి నష్టం జరిగింది? ఖచ్చితంగా ఇక్కడ పాకిస్తాన్కే నష్టం జరిగింది. ఈ విషయాన్ని కల్నల్ సోఫియా ఖురేషే స్పష్టంగా చెప్పుకొచ్చారు. నష్టం ఎక్కువగా జరుగుతుంది కాబట్టి పాకిస్తానే స్వయంగా వచ్చి కాల్పుల విరమణ కోరింది. దీనికి ట్రంప్ మీడియేషన్ చేశారు. అప్పుడు గాని ఇండియా తగ్గలేదు. ఇక పాకిస్తాన్ పాపం వారి దేశంలో మనమే భారత్కి ఎక్కువ నష్టం చేశామని చెప్పుకుంటున్నారు. కానీ భారత ఆర్మీకి ఎలాంటి నష్టం జరగలేదు. నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోయింది. పాక్ ఆర్మీ బేస్లను భారత ఆర్మీ ధ్వంసం చేసేసింది. అలాగే మన ఎస్ ఫోర్ హండ్రెడ్ ను ధ్వంసం చేసినట్లు పాక్ అసత్య ప్రచారం చేసుకుంది. ఆ వార్తల్లో ఎలాంటి నిజం లేదు. అసలు ఏం జరిగిందంటే భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందానికి యుఎస్ కృషి చేసింది. పాక్ రక్షణ మంత్రికి తెల్లవారుజామున మూడు గంటల యాభై నిమిషాలకు అమెరికా విదేశాంగ మంత్రి ఫోన్ చేశారు. అదే విధంగా ఇండియా విదేశాంగ మంత్రి జైశంకర్ తో కూడా యుఎస్ విదేశాంగ మంత్రి మాట్లాడారు. ఇక ట్రంప్ లాంటి పెద్దన్న మధ్యవర్తిత్వం చేయడంతో భారత్ కాస్త వెనక్కి తగ్గింది. అంతేగాని ఇండియాకి ఏమాత్రం నష్టం జరిగినా వెనకడుగు వేసేది కాదు. ఇప్పటికే పాకిస్తాన్ కోలుకోలేని స్థాయిలో ఉంది. తీవ్ర నష్టం జరిగిపోయింది. ప్రాణ నష్టం కూడా ఎక్కువగా పాకిస్తాన్కి జరగడంతో మనం అంగీకరించక తప్పలేదు. కానీ పాకిస్తాన్ చెప్పేవన్నీ అబద్ధాలు. తమ దేశంలో ఇప్పుడు చెప్పుకోకుంటే వారు అక్కడ ఎమడలేరు, ఉండలేరు కూడా. అయితే సమస్య సమస్య పోయిందా అంటే మాత్రం కానే కాదు. వారు వన్ సైడ్ మాత్రమే తగ్గింది, మరో సైడ్ వారు కొనసాగుతూనే ఉంది. బలూచిస్తాన్లో బిఎల్ఏ రెబల్స్ గ్రూప్ కలిసి కొంతకాలంగా పాక్ సైన్యంపై, ప్రభుత్వ ఆస్తులపై వరుసగా దాడులు చేస్తూ ఉన్నారు. మనం ఈ పక్క నుంచి ఎప్పుడైతే అటాక్ చేశామో బలూచిస్తాన్ కూడా అప్పుడే అటాక్ చేసింది. బలూచిస్తాన్లోని చాలా ప్రాంతాల్లో స్థానికులు, వేర్పాటువాదులు పాకిస్తాన్ జెండాలను తొలగించేసి బలూచిస్తాన్ జెండాలను ఎగరవేశారు. ఈ ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా గుర్తించాలని వేర్పాటువాదులు విజ్ఞప్తి చేశారు. మేం స్వాతంత్రం పొందాం, డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ను ఐక్యరాజ్య సమితి ప్రత్యేక దేశంగా గుర్తించాలి, వెంటనే సభ్య దేశాలతో సమావేశం నిర్వహించి మద్దతు కోరాలి అని ప్రకటనలో కోరారు. దేశ భద్రత ఏర్పాట్లకు, అధికారిక పత్రాల తయారీ, పౌరుల గుర్తింపు కార్డుల జారీకి ఆర్థిక సాయం చేయాలని కూడా విన్నవించారు. అంటే విషయం ఎక్కడి వరకు వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. బలూచిస్తాన్ ప్రజలు పాక్ జెండాలను తొలగించేసి సొంత జెండాలను ఎగరవేయటం కూడా మొదలుపెట్టేశారు. ప్రపంచ దేశాలు పాకిస్తాన్లోని తమ దౌత్య కార్యాలయాలను బలూచిస్తాన్కు తరలించాల్సిన సమయం వచ్చింది. పాకిస్తాన్కి వీడ్కోలు, బలూచిస్తాన్కు స్వాగతమని అక్కడ నినాదాలు కూడా చేస్తున్నారు. మొత్తానికి బలూచిస్తాన్ స్వాతంత్రం ప్రకటించుకుంది. ఎల్ఓసిలో మనం ఓ పక్క దాడి చేస్తూ ఉంటే బలూచిస్తాన్ తన పనిలో తానుంది. అనేక ప్రాంతాల్లో పాకిస్తాన్ అవుట్ పోస్టులపై దాడి చేసి సైనికులను కూడా హతమార్చారు. పాకిస్తాన్ ఆర్మీ వాహనాలను ధ్వంసం చేశారు. బలూచ్ వీరులు ఇప్పుడు నేరుగా పాక్ సైన్యంతో వీధుల్లో పోరాడుతున్నారు. అలాగే ప్రజలు కూడా సంపూర్ణ మద్దతు పలుకుతున్నారు. అలాగే పాకిస్తాన్ ప్రభుత్వానికి చెందిన గ్యాస్ పైప్ లైన్లు, సరఫరా వాహనాలపై, సరఫరా మార్గాలపై దాడులు చేశారు. ఈ ప్రాంతంలో దాదాపుగా వంద బావులున్నాయి. పాకిస్తాన్ పెట్రోలియం లిమిటెడ్ ఇక్కడ గ్యాస్ ఉత్పత్తి చేస్తోంది. మొత్తానికైతే స్వతంత్ర దేశంగా ప్రకటించేసుకున్నారు. ఐక్యరాజ్య సమితి శాంతి దళాన్ని తమ ప్రాంతానికి పంపాలని, పాకిస్తాన్ సైన్యం ఆయుధాలను ఇక్కడే వదిలేసి వైదొలిగేలా చర్యలు చేపట్టాలన్నారు. బలూచిస్తాన్లో మధ్యంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి కేబినెట్ ను ప్రకటిస్తామని కూడా తెలియజేశారు. అంతేకాదు, త్వరలోనే దేశ అవతరణ వేడుకలు కూడా నిర్వహిస్తారట. దీనికి మిత్ర దేశాలను కూడా ఆహ్వానిస్తారు. భవిష్యత్తులో ఏర్పడబోయే కొత్త ప్రభుత్వంలో మహిళలకు భాగస్వామ్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. మొత్తానికి పాకిస్తాన్ విడిపోయింది, చీలిపోయింది అని చెప్పాలి. ఎంతసేపటికి పగ తీర్చుకుంటాం, ఇండియా మీద పడిపోతాం, ఎంతమంది ప్రాణాలు పోయినా పర్వాలేదు, ఎంత ఆస్తి నష్టం జరిగినా పర్వాలేదని ముందు ముందుకొచ్చారు. కానీ ఏమీ పేకలేకపోయారు. ఈలోపు బలూచిస్తాన్ చేయాల్సిందంతా చేసేసింది. మొత్తానికి ముందు పేకలేకపోయారు, వెనక ఆపలేకపోయారు. ఇది ప్రస్తుతానికి పాకిస్తాన్ పరిస్థితి.
ఇలా ఉన్నా సరే ఇండియాని విరిచేశాం పొడి చేశామంటున్నారు. మరి తప్పదు, సొంత దేశంలో ఆ మాత్రం డబ్బా కొట్టుకోపోతే ఇప్పుడు జనాలు తన్ని తరిమేసేలా ఉన్నారు. ఎందుకంటే ఓ పక్క ప్రాణ నష్టం జరిగింది, మరో పక్క ఆస్తి నష్టం కూడా జరిగింది. ఇలాంటప్పుడు ఇండియాని ఏమీ పేకలేక వచ్చారంటే జనం ఊరుకోరు కదా. అందుకే సొంత డబ్బా కొట్టుకుంటుంది పాకిస్తాన్. పాకిస్తాన్ చెప్పే అబద్ధాలు ఎలా ఉన్నాయంటే వారి ప్రజలు కూడా నమ్మడం లేదు. పాకిస్తాన్ అనుకూల సోషల్ మీడియాలో ఈ అబద్ధపు ప్రచారానికి తెరలేపింది. ఈ ప్రచారం కేవలం ప్రజలను తప్పుదోవ పట్టించడమే కాదు, మ్యానిపులేట్ చేసే చర్యగా కూడా అభివర్ణించవచ్చు. జమ్మూ కాశ్మీర్ తగలబడిపోయిందట పాక్ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు, ఫోటోలు కూడా పెట్టేశారు. కానీ అవన్నీ కూడా రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో కాబూల్ ఎయిర్పోర్ట్లో జరిగిన బాంబింగ్ సంబంధించిన ఫోటోలు. వాటినే జమ్మూ ఎయిర్పోర్ట్ ఫోటోలుగా మార్చేసింది పాకిస్తాన్. మన ఏటీఎంలు మూతపడ్డాయట, పాత వీడియోలను కొత్త వీడియోలుగా ప్రచారం చేస్తున్నారు. ఇది కూడా పీబీఐ ఫ్యాక్ట్ కొట్టిపారేసింది. భారత్లో ఏ ఒక్క ఏటీఎం కూడా మూతపడలేదు. అలాగే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సొంత రాష్ట్రమైన గుజరాత్లోని ఎయిర్పోర్ట్ను ధ్వంసం చేశామంటూ పాక్ సైన్యం సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంది. అది రెండు వేల ఇరవై ఒకటి జూలై ఏడవ తేదీన ఓ ఆయిల్ ట్యాంకర్ పేలిపోయిన ఫోటో. వాటినే గుజరాత్ ఎయిర్పోర్ట్ ఫోటోలంటూ ఫేక్ న్యూస్ వైరల్ గా చేసింది. ఇరు దేశాల మధ్య టెన్షన్ వాతావరణం ఉన్నందుకు బీసీసీఐ ఐపీఎల్ మ్యాచ్ ను రద్దు చేసుకుంది. కానీ ఈ వార్తని పాక్ ఎలా వాడుకుందో తెలుసా? ఎప్పుడో ఏదో డ్రోన్ ఎగురుతూ ఉంటే అదేదో మన దగ్గరకు వచ్చి వాలినట్టు ఆ ఫోటోను అక్కడేసి మన వల్లే ఐపీఎల్ రద్దయిపోయిందని ప్రచారం చేసుకుంటుంది పాకిస్తాన్. ఏ ఒక్క ప్రాణం పోకూడదని మనం ఎయిర్పోర్ట్లతో సహా మూసేశాం, ఇదంతా కూడా వారి కోసమే చేసినట్టు బిల్డప్ ఇచ్చుకుంటున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే పాకిస్తాన్ ప్రజలు కూడా దీన్ని నమ్మే పరిస్థితి లేదు. ఏదేమైనా యుద్ధం ఆగిపోయింది, అదే మనం ఆనందంగా భావించాలి. ట్రంప్ పెద్దన్న పాత్ర పోషించాడు. భారతదేశాన్ని బుజ్జగించి పాకిస్తాన్ని హెచ్చరించి మొత్తానికి కాల్పుల విరమణకు రెండు దేశాలను ఒప్పించాడు. చివరకు తనే ఆ ప్రకటన చేశాడు. అయితే పాకిస్తాన్ ట్రంప్కు మాట ఇచ్చింది కాల్పులు ఇక చేపట్టబోమని. మరి ఇండియా మాట మీద ఉంటుంది. మరి ఇచ్చిన మాట మీద పాకిస్తాన్ నిలబడుతుందా? పాకిస్తాన్ గనక గెలిగితే భారత్ ఊరుకుంటుందా? ఇలాంటి ప్రశ్నలకు త్వరలోనే సమాధానం లభించనుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఓ దెబ్బతిన్న నక్క, నష్టం తీవ్రంగా జరిగింది. మరి ఎంతవరకు నమ్మాలో ప్రపంచ దేశాలన్నింటికీ తెలుసు. మరి పాకిస్తాన్ మాట మీద నిలబడుతుందా? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.